1, 2, 1, 2, 3, 4.
Chandrababu Naidu గారు వచ్చిన తర్వాత రొటీన్ గా జరుగుతా ఉన్న విషయాలనే పెద్ద పెద్ద భూతద్దంలో ఎక్కువగా చూపించి బ్లో అప్ చేసి అదేదో చాలా ఘనకార్యం వల్ల జరిగింది అని చెప్పి చూపించుకునే కార్యక్రమం చేసి దానివల్ల 10-11% గ్రోత్ రేట్ నమోదైంది అని చెప్పి విపరీతమైన డబ్బాలు కొట్టుకునే కార్యక్రమం జరుగుతూ ఉంది అధ్యక్ష. అధ్యక్ష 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 B Com loo physics చదివిన వాళ్లకు నా లెక్కలు అర్థం కావాలి అధ్యక్ష. అధ్యక్ష.
ప్రతిపక్ష నాయకులు ఏదో ఫిజిక్స్ కామర్స్ గురించి చెప్తున్నారు అధ్యక్ష. సరే, ఇక్కడ ఉన్న వాళ్ళంతా కాస్త కోస్త చదువుకునే స్కూల్కి వెళ్ళి ఉంటారు, కాలేజీకి వెళ్ళి చదువుకుని ఉంటారు అధ్యక్ష. ప్రతిపక్ష నాయకుడు స్కూల్కి వెళ్లకుండా కాలేజీకి వెళ్లకుండా ఎగ్గొట్టిన తర్వాత లెక్కలు చెప్తా ఉంటే మా అందరికీ కన్ఫ్యూజన్ వస్తుంది అది.